భారత్లో అంతరించిపోతున్న బట్టమేక పక్షి జాతిని రక్షించే ప్రయత్నాల్లో శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకు వేశారు. Rajasthan లో అటవీ అధికారులు ఇటీవలే కృత్రిమ గర్భాధారణ విధానంలో తొలిసారి బట్టమేక పక్షి పిల్ల పుట్టేలా చేశారు. జైసల్మోర్లో ఒక బట్టమేక సంతాన ఉత్పత్తి కేంద్రంలో ఉన్న మగ పక్షి వీర్యాన్ని రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇలాంటి మరో కేంద్రంలో ఉన్న ఆడపక్షికి కృత్రిమ పద్ధతిలో ఎక్కించి గర్భం దాల్చేలా చేశారు. ఇది చాలా కీలకమైన ప్రక్రియ. స్పర్మ్ బ్యాంక్ ఏర్పాటుకు ఇది అవకాశం కల్పించనుంది. అనువైన నివాసాలు లేకపోవడం, వేటకు గురి కావడం, విద్యుత్ తీగలు తగలడంతో బట్టమేక పక్షుల సంఖ్య కొన్నాళ్లుగా బాగా తగ్గిపోయింది. భారత్లో నైన్టీన్ సిక్స్టీలో వెయ్యికి పైగా ఉన్న ఈ పక్షుల సంఖ్య ఇప్పుడు నూట యాభైకి పడిపోయింది. ప్రస్తుతం ఉన్న వాటిలో చాలా వరకు జైసల్మర్లోనే ఉన్నాయి. రాయలసీమలోని రోళ్లపాడు అటవీ ప్రాంతంలోనూ ఈ పక్షులు కొద్ది సంఖ్యలో కనిపిస్తూ ఉంటాయి. భారీగా కనిపించే ఈ పక్షి బరువు పదిహేను కేజీల నుంచి పద్దెనిమిది కేజీల మధ్య ఉంటుంది. భారత్లో ఎగిరే అతిపెద్ద పక్షుల్లో ఇది కూడా ఒకటి. బట్టమేక పక్షి దూరంగా చూడగలదు, కానీ సాధారణంగా ఎదురుగా చూడలేదు. దీంతో గాల్లో ఎగురుతున్నప్పుడు విద్యుత్ తీగలకు సమీపంగా వచ్చే వరకు వాటిని గుర్తించలేవు. గుర్తించిన తర్వాత తప్పించుకోవడానికి తాము ఎగురుతున్న దిశ మార్చుకోవడం కూడా వీటికి సాధ్యం కాదు. భారీ పరిమాణం వల్ల అది సాధ్యం కాక తీగలకు తగిలి ప్రాణాలు కోల్పోతుంటాయి. ఇవి ఎలుకలు, పాములు, ఇతర జీవుల నుంచి పంట పొలాలను రక్షించడంలో ఈ పక్షిది కీలక పాత్ర. దేశంలో ఒకప్పుడు పదకొండు రాష్ట్రాలలో వీటి ఉనికి ఉండేది. ఇప్పుడు Rajasthan లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కర్ణాటకలో కొన్ని, గుజరాత్లో కొన్నిటిని గుర్తించవచ్చు. బట్టమేక పక్షులు పిల్లల్ని కనే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ పక్షి ఒకసారి ఒక గుడ్డును మాత్రమే పెడుతుంది. ఆ తర్వాత రెండేళ్ల పాటు తన సంతానం కోసం గడుపుతుంది. ఇది తన జీవితంలో కేవలం నాలుగు నుంచి ఐదు గుడ్లు మాత్రమే పెడుతుంది.